పేదవాడి సొంత ఇంటి కల సాకారం కావాలి. గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలని చెప్పి CPI సుదీర్ఘ పోరాట ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల వాగ్దానంలో భాగంగా దిగి వచ్చి కేబినెట్ తీర్మానం చేసి జీవోని ఇష్యూ చేసింది. కాబట్టి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మూడు సెంట్లు రెండు సెంట్లు ఇవ్వాలని చెప్పి అర్జీదారులతోటి అన్ని ఆర్డీఓ కార్యాలయాలు, మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాలు, ఎంఆర్ఓ కార్యాలయాల వద్ద అర్జీదారులతోటి నిరసనలు తెలియజేస్తున్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఏ తీర్మానమైతే మీరు చేశారో, ఇవాళ జగ్గయ్యపేట పట్టణంలో అరవై వేల మంది పైగా ప్రజలు నివసిస్తున్నారు, ముప్పై వార్డులు ఉన్నాయి. కాబట్టి ఈ వార్డుల్లో అనేక మంది ప్రజలకు టిడ్కో ఇల్లు ఇచ్చారు. టిడ్కో ఇల్లు ఇచ్చేటువంటి పాపాన పోలేదు. అలాగే ఇచ్చినటువంటి ఇళ్ళకి, జగనన్న ఇళ్ళకు కూడా పట్టాలేనటువంటి పరిస్థితి, రిజిస్ట్రేషన్ కానటువంటి పరిస్థితుల్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వ పట్టాలను రద్దు చేస్తామని చెప్పింది. కాబట్టి వాళ్ళ త్రిశంకు స్వర్గంలో లబ్ధిదారులు ఉన్నటువంటి నేపథ్యంలో గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణంలో రెండు సెంట్లు ఇవ్వాలని చెప్పి మేము నినాదం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ, తిరువూరు, మైలవరంలో వేలాది మంది ఇల్లు లేనటువంటి నిరుపేదలు వేలాది మందిని సమీకరించి అన్ని కార్యాలయాల వద్ద కూడా ఈ రోజున నిరసనలు తెలియజేస్తున్నాం. తక్షణమే ప్రభుత్వం ఏదైతే జీవో ఇచ్చిందో ఆ జీవోని అమలు చేయాలని చెప్పి చేస్తున్నాం. అలాగే జగ్గయ్యపేట పట్టణంలో నివాసం ఉంటున్నటువంటి ప్రభుత్వ స్థలాలు, అలాగే దేవాదాయ భూముల్లో నివాసం ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలకి రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి వారికి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. పట్టాలకి రిజిస్ట్రేషన్ చేయమంటున్నాం. ఈ కొన్ని వేల మంది జగ్గయ్యపేట పట్టణంలో ఉన్నటువంటి పరిస్థితి, అరవై వేల మంది జనాభాలో కనీసం నలభై వేల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఈ రోజున ఏర్పడినటువంటి నేపథ్యంలో జగ్గయ్యపేట నియోజకవర్గ కమ్యూనిస్టు సమితి, జగ్గయ్యపేట పట్టణ కమ్యూనిస్టు సమితి సంయుక్తంగా ఈ రోజున పెద్ద ఎత్తున లబ్ధిదారులు గత వారం రోజులుగా ఇక్కడ అర్జీలు సేకరిస్తూ ఈ రోజున ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం జీవో ఏదైతే ఇష్యూ చేసిందో, కేబినెట్ తీర్మానం చేసిందో ఆ తీర్మానానికి అనుగుణంగా మూడు సెంట్లు, రెండు సెంట్లు తక్షణమే ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జగ్గయ్యపేటలో ఉంటున్నటువంటి దేవాదాయ భూమిలో నివసిస్తున్నటువంటి వాళ్ళకి, దేవుడి మాన్యంలో నివసిస్తున్నటువంటి వారందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి పట్టాలు రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు అందరితో కలిసి, అర్జీదారులు అందరం కలిసి ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వటం జరుగుతుంది.
Thank you sir.
ఉండండి.